శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామతత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని మూడుసార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం, శివసహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అంతటి మహత్తరమైంది రామనామం. విష్ణువు దశావతారాల్లో పూర్తిస్థాయి మానవ రూపంలో కనిపించిన మొదటి అవతారం రామావతారం. తండ్రి మాటను జవదాటని కుమారుడిగా, యుగపురుషుడిగా, ఆదర్శనీయుడిగా రాముడు పూజలందుకుంటున్నాడు రాఘవుడు. శ్రీరామ నామం సర్వపాపహరణం. శ్రీ రాఘవం దశరథాత్మజమప్రేమయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుమరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అంటూ శ్రీరాముని స్తుతించడం ద్వారా చేపట్టిన కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఈ నామాన్ని ఉచ్చరించడం వల్లే జన్మతః కిరాతకుడై ఓ బోయవాడు వాల్మీకి మహర్షిగా అవతరించి గొప్ప కావ్యాన్ని రాసేంత స్థాయికి చేరుకోగలిగాడు. అడవుల్లో కిరాతకుడిగా తిరిగిన బోయవాడు వాల్మీకి మహర్షిగా మారేందుకు రామ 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 అనే తారక మంత్రమే తోడ్పడింది. ఒకనాడు కిరాతకుడైన బోయవాడిని చూసిన నారదుడు, నీవు చేస్తున్న ఈ పాప కార్యంలో భార్యబిడ్డలకు భాగస్వామ్యం ఉంటుందా లేదో తెలుసుకునిరా అని అన్నాడు. నారద మహర్షి మాటలతో వెంటనే ఆ కిరాతకుడు తన ఇంటికి వెళ్లి ఆయన చెప్పినట్టు భార్యబిడ్డలను ప్రశ్నించాడు. దానికి వాళ్లు, గృహస్థుడుగా మమ్మల్ని పెంచి పోషించే బాధ్యత నీది. నువ్వు చేసే పుణ్యకార్యాలలో భాగం పంచుకుంటామే తప్ప పాపాలతో మాకు ఎలాంటి సంబంధం లేదా ని నిష్కర్షగా వెల్లడించారు. వారి మాటలకు నిశ్చేష్టుడైన ఆ బోయవాడు వైరాగ్యం చెంది మోక్షాన్ని పొందడానికి ఉపాయం చెప్పమని ప్రాధేయపడ్డాడు. కిరాతకుడి విన్నపం మేరకు రామ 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 అనే తారక మంత్రాన్ని అతడి చెవిలో నారదుడు ఉపదేశించాడు. చివరకు నోరు తిరగకపోయినా, శరీరంపై పుట్టలు మొలచినా మర అంటూనే ఆ తారక మంత్రాన్ని వీడలేదు. బ్రహ్మ అనుగ్రహంతో వల్మీకం నుంచి పునర్జీవం పొంది వాల్మీకి మహర్షిగా జ్ఞాన సంపదను ఈ తారకమంత్రంతో పొందాడు. ఈ తారకమంత్ర వల్ల శ్రీమద్రామాయణం అనే కమనీయ కావ్యాన్ని రచించి ఊర్ధ్వలోకంలో ఆచంద్రతారార్కంగా తరగని నిధిని పొందిన మహాభాగ్యశాలి అయ్యాడు వాల్మీకి. అలాంటి రామాయణం ఎంతో ఆదర్శవంతమైంది. అందులోని మూర్తీభవించిన సీతారామచంద్రమూర్తి ఎప్పటికీ ఆదర్శపురుషుడు. తండ్రి మాటను జవదాటని కుమారుడిగా, సోదరులను అభిమానించే అన్నగా, భార్య ప్రేమ కోసం పరతపించిన భర్తగాను, ప్రజావాక్కు పరిపాలకుడిగాను అప్పటికీ ఇప్పటికీ శ్రీరాముడు ఆదర్శమే. గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞతాభావం కలిగినవాడు, సత్యం పలికేవాడు, దృఢ సంకల్పం కలిగినవాడు, చారిత్రం కలిగినవాడు, సకల ప్రాణుల మంచి కోరేవాడు, విద్యావంతుడు, సమర్థుడు, ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించే సౌందర్యం కలిగినవాడు, ధైర్యవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, తేజస్సు కలిగినవాడు, ఎదుటివారిలో మంచిని చూసేవాడు, అవసరమైనప్పుడు కోపాన్ని తెచ్చుకోగలిగినవాడు. ఈ పదహారు గుణాలే రాముణ్ణి మహోన్నత వ్యక్తిగా తీర్చిదిద్దాయి. ప్రజల సంక్షేమం కోసమే వారి మాటకు విలువిచ్చిన రాజుగా ఎక్కడా ధర్మం తప్పకుండా మనిషి అనేవాడు ఇలా జీవించాలని చూపించినవాడు శ్రీరాముడు.